నమస్కారం, mana news కు స్వాగతం. భవిష్య భారత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా మనూర్ మండలం రాయపల్లి గ్రామంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ ఆర్మీ సంబంధిత శిక్షణ కేంద్రంలో నారాయణ ఖేడ్ బ్లడ్ డోనర్స్ సహకారంతో ఎస్బీఐ ఫౌండేషన్ భవిష్య భారత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా ముప్పై మంది యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. బ్లడ్ డోనర్స్ ముజాహిద్ చిస్తీ గారు మాట్లాడుతూ యువజన దినోత్సవం అంటే వివేకానంద గారికి నివాళులు అర్పించడం కాదు, ఆయన స్ఫూర్తితో మారుమూల గ్రామాలలో రక్తదానం శిబిరాలు ఏర్పాటు చేసి రక్తదానం పైన ఉన్న అపోహలు తొలగిస్తూ పేద ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో రక్తం అందించడం నిజమైన యువజన దినోత్సవం. అదేవిధంగా ఎస్బీఐ ఫౌండేషన్ మరియు భవిష్య భారత్ సభ్యులు మొహమ్మద్ జహంగీర్ మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా భవిష్య భారత్ మరియు ఎస్బీఐ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ జహాంగీర్. నేను భవిష్య భారత్లో సభ్యునిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే అందరికీ ముందుగా ఆ, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం గత రెండు సంవత్సరాల నుండి ఈ రక్తదాన శిబిరాన్ని అనేది ఏర్పాటు చేసుకుంటున్నాము.
రెండు సంవత్సరాలలో ఉసిరికపల్లి మరియు ఇస్లాంపూర్ గ్రామాలలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మారుమూల ప్రాంతాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం వలన అపోహలు అనేటి తొలగించి రక్తదానం పట్ల అవగాహన కల్పిస్తున్నామని ఈ కార్యక్రమంలో నారాయణ కేర్ బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకులు ముజాహిద్ చిస్తీ, ప్రధాన కార్యదర్శి కార్తిక్ సెట్కర్, సభ్యులు సంతోష్ రావు పాటిల్, కృష్ణ, భవిష్యత్ భారత్ సభ్యులు జహంగీర్, పవన్, అసద్, నారాయణ ఖేడ్ ఏరియా ఆసుపత్రి వైద్యులు శ్రీరంగం సంగారెడ్డి, బ్లడ్ బ్యాంకు కౌన్సిలర్ విజయ్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
సో ఈ గత రెండు సార్లు కూడా ఇస్లాంపూర్ మరియు ఉసిరికపల్లి, ఈసారి రాయపల్లిలో ఇట్లా మారుమూల ప్రాంతాల లోపల ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక వాళ్ళకు ఉన్నటువంటి అపోహలు కానీ భయాలు కానీ తొలగించి దీని పట్ల అవగాహన పెంచాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి ఆ, మంచి స్పందన వస్తుంది. చాలా మంది వచ్చి స్వచ్ఛందంగా రక్తం కూడా ఇస్తున్నారు. సో దీనికి సహకరిస్తున్నటువంటి నారాయణఖేడ్ బ్లడ్ డోనర్స్ వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.